Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఇక్కడ ఎవరైనా సరే గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసర్స్ ఇక్కడ నుంచి ఒక చిన్న రాయి బయటికి వెళ్ళినా కూడా మొత్తం అందరూ ఇంటికి పోతారు. మీ ఇష్టం. ఎవరైనా మీ- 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 అటు సైడ్ కూడా ఫుటేజ్ తీసుకోండి, అటు సైడ్ వెళ్ళి ఫుటేజ్ తీసుకోండి.
కొద్దిగా గట్టిగా మాట్లాడండి సార్.
మీడియా మిత్రులకి ధన్యవాదాలు. నేను ఒక గంటన్నర అయింది ఇక్కడికి వచ్చి, ఈ స్పాట్కి వచ్చి. ఇది వింజమూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో నల్లగొండ పంచాయతీలో ఉన్నాం మనం. నల్లగొండ గ్రామం పక్కన ఈ ఇది ఏదైతే కొండ ఉందో ఇక్కడ, ఈ బ్లాక్ స్టోన్ కొండ, ఈ కొండకి ఇటు సైడు అటు సైడు రెండు వైపులా కూడా వీళ్ళు గ్రావెల్ తీయడం దాదాపు ఎన్ని నెలల నుంచి జరుగుతుంది అనేది నాకు ఐడియా లేదు, జరుగుతూ ఉంది. విఆర్ఓని అడిగితే విఆర్ఓ నీళ్లు నమలుతా ఉన్నాడు. తర్వాత విఆర్ఓ క్లియర్గా ఎంఆర్ గారికి చెప్పడం జరిగింది, విఆర్ఓ గారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి. అలాగే డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. అలాగే డిఎస్ఓ మన విజిలెన్స్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, మైనింగ్ వాళ్ళు కూడా. ఖచ్చితంగా ఇది ఇక్కడ ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ, తర్వాత ఒక యార్డ్ ఒకటి పెట్టుకున్నారు దగ్గరలో ఐదారు కిలోమీటర్లు. అది మన కాన్స్టిట్యున్సీలో ఉందో లేదో తెలియదు, మన కాన్స్టిట్యున్సీ ఆ యార్డ్ ఒకటి పెట్టుకుని ఉన్నారు.
లేదు లేదు లేదు, వాళ్ళంటారు.
ఆ యార్డ్లో మొత్తం డంప్ చేసుకొని, మీరు కావాలంటే ఆ యార్డ్ కూడా ఒకసారి ఫుటేజ్ తీసుకోండి. ఆ యార్డ్లో కూడా ఆడ తీసుకెళ్లి డంప్ చేసుకుని వీళ్ళు ఇష్ట ప్రకారం చేస్తూ ఉన్నారు. అంటే ఒక గవర్నెన్స్ ఉన్న ఫీలింగ్ లేదేడ. నేను వచ్చి చూస్తే ఏదో రాజులు పరిపాలించినట్టుంది ఇక్కడ, ఎవరి ఇష్టారాజ్యంగా. ఒకరు చెప్తారు ఫీల్డ్ అసిస్టెంట్, ఉప సర్పంచ్, గ్రామ ఉప సర్పంచ్ ఇద్దరు కలిసి తీర్మానం ఇస్తామని చెప్పారంట, చేసుకోమని చెప్పారంట. ఎవ ఎవరిది ఇది? ఎవరు ఎవరిష్టం, ఎవరి ఇష్ట ప్రకారం వాడు, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు తీర్మానాలు చేసి కొండలు కొట్టేసుకొని, కొండలు కొండ ఇంకొక ఏడు ఇంకొక దాదాపు ఇంకో రెండేళ్ళు అయితే కొండ కూడా ఉండదు ఇక్కడ, కొండ కూడా మొత్తం కొట్టేసుకునే పరిస్థితి. సో ఎవరు చేస్తున్నారు దీని వెనకాల మొత్తం అందరిని ఎంక్వైరీ చేయమని చెప్పాము. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. మొత్తం మీద ఈ దీని వెనకాల ఎవరున్నా కూడా క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పాము. విఆర్ఓని యాక్షన్ తీసుకోమని చెప్పాను. అలాగే డిపార్ట్మెంట్లు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, ఆ ఉప సర్పంచ్ కానీ ఎవరైతే వీళ్ళకి భరోసా ఇస్తున్నారో వాళ్ళని కూడా అడిగాం. మన పార్టీ నాయకులను కూడా అడగడం జరిగింది. వాళ్ళకు కూడా ఏవి అంటే అందరినీ కూడా ఒక రకంగా బెదిరించి ఎవరిష్ట ప్రకారం వాడు చేసే పరిస్థితి ఉంది ఇక్కడ. దీని గురించి పూర్తిగా కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది.
దేనికి వాడుతున్నారు?
ఆ? తెలీదు, ఐడియా లేదు అసలు దేనికి.
సార్, మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది ఇ- ఇది ఈ విషయం?
దీన్ని తీసి మనకి నిన్న రెండు రోజులైంది. రెండు రోజులు అయితే మనం వేరే ప్రోగ్రామ్స్లో బిజీగా ఉండి నేను కూడా ఎవరికి చెప్పలేదు, ఏ డిపార్ట్మెంట్ కూడా చెప్పలేదు.
అవును.
డైరెక్ట్గా నేను మన పిల్లకాయలు తీసుకొని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి వస్తే చేస్తా ఉన్నారు. నేను వచ్చినప్పటికీ అది వర్క్ జరుగుతూ ఉంది. ఆడ. ఆ, మన బయటికి వెళ్ళిన నాలుగైదు ట్రిప్పర్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. సో ఇది కంటిన్యూగా ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఇది మనకు ఇన్ఫర్మేషన్ రెండు రోజుల క్రితమే వచ్చింది. సో దీన్ని బట్టి మనం ఉదయగిరి నియోజకవర్గంలో నేను కోరుకునేది ఏంటంటే, ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామాల పంచాయతీ పెద్దలు కానీ, పంచాయతీలు కానీ, మన పార్టీ నాయకులు కానీ అందరూ కోరుకునేది, మీరందరూ కూడా ఒక కన్నేసి ఉంచాలి. ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఇది ఈ మినరల్స్.